హల్లెలూయా. మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము ఈ యొక్క లెంట్ డేస్లో 34th డేకి వచ్చున్నాం, 34వ రోజుకి చేరుకున్నాం. అతి త్వరలోనే కొద్ది రోజుల్లోనే మనము నెక్స్ట్ గుడ్ ఫ్రైడేకి మనము అది చేరువలో ఉన్నాం. సరే, ఈరోజు కూడా మనము యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా తాను అప్పగింపకబడ ముందు రోజు జరిగిన సిచ్యువేషన్లో మరొకటి మనము చూద్దాం. అదేంటి సందర్భము అంటే, యేసయ్య శిష్యుల పాదాలు కడుగుతూ ఉన్నప్పుడు అక్కడ పేతురు, సీమోన్ అనే పేతురు యేసయ్యను ఏం చేసి చెప్పాడంటే, నా పాదాలు మాత్రమే కాదు, నా తల, నా యొక్క చేతులు, కాళ్ళు అన్ని కడగమని చెప్తాడనమాట. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, యేసయ్య ఒకసారి స్నానం చేసిన వాడు మళ్ళీ స్నానం చేయాల్సిన అవసరం లేదు, కాళ్ళు మాత్రం కడుక్కుంటే చాలు అని చెప్తాడు. చెప్పి, నేను మీకు ఈ విధంగా చేస్తున్నాను కాబట్టి మీరును అలా చేయాలి అని చెప్పాడు. అంతేకాదు, ఎవరు గొప్పవాళ్ళు కారు అని చెబుతూ అందరూ ఒకరికొకరు లోబడి ఉండాలి అని చెప్పాడనమాట. బైబిల్ గ్రంథం కూడా ఏం చెప్తుంది అంటే, యేసయ్య మాటల్ని చెప్తుంది. ఏమని? మనమంట ఒకరికంటే ఒకరు భక్తి విషయంలో మనం ఒకరికంటే ఒకరము హెచ్చుగా ఉండగాలంట. అంటే నాకంటే నీకు భక్తి ఎక్కువగా ఉండాలని మనం అనుకోవాలి, అంతేగాని నాకంటే నీకు భక్తి తక్కువ అని మనం ఎప్పుడు అనుకోకూడదు. యేసయ్య అదే చూపించాడనమాట. యేసయ్య స్వయాన దేవుడు ఉన్నా కూడా తన శిష్యుల పాదాలు కడిగి మీరు కూడా అలా చెయ్యాలని చెప్పి చూపించాడు. మనం కూడా చాలాసార్లు పేతురులాగా మనం కూడా ఏమనుకుంటూ ఉంటామంటే, యేసయ్య నన్ను కడుగు, యేసయ్య నన్ను ఈ విధంగా నన్ను కూడా పూర్తిగా కడుగు, నన్ను కూడా పూర్తిగా అభిషేకించు, నన్ను కూడా పూర్తిగా రా యేసయ్య అని మనం అడుగుతూ ఉంటాం. కానీ ఒక విషయం మనం గమనించాలి, ఏంటంటే యేసయ్య మనకి రక్షణ ఎప్పుడో ఇచ్చాడు. ఆ రక్షణని సొంతం చేసుకున్న మనము ఆ రక్షణను విడిచిపెట్టకుండా మనం ఏం చేయాలంటే, ఆ రక్షణను కాపాడుకోవడానికి మనము దేవుని మీద ఆధారపడాలి. అంతేకాదు, ఆ రక్షణలో మనం ఏం చేయాలి అంటే, అందరితో లేకపోతే ఎలా అయితే దేవుడు తగ్గించుకున్నాడో మనల్ని మనము తగ్గించుకోవాలి. అయితే ఈ రోజుల్లో వచ్చే ప్రశ్న ఏంటంటే, మనం తగ్గించుకుంటే అవతల వాళ్ళు మనకి చాలా వ్యతిరేకంగా, లేకపోతే వాళ్ళ అవతల వాళ్ళకి మనం తక్కువగా ఉంటాం కదా అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. చాలా సంఘాల్లో వచ్చే పెద్ద సమస్య ఏంటంటే ఇదే అనమాట. యేసే నమ్ముకుంటాం కానీ మనం తగ్గం. ఎందుకు తగ్గాలి? వాళ్ళకంటే మనం ఎందులో తక్కువ అని చెప్పి మనల్ని మనం తగ్గించుకోవడానికి చాలా కష్టపడతాం. కానీ యేసే ఏమంటున్నాడంటే తగ్గించుకోవాలి.
మనం కూడా ఆ యొక్క సీమోను పేతురులాగా మనం కూడా చాలాసార్లు ఏమనుకుంటామంటే, సో మనం తగ్గించుకునే విషయంలో పొరపాటు పడుతూ ఉంటాం. కానీ ఎందులో తగ్గించుకోవాలని దేవుడు చెప్తున్నాడంటే, దేవుని యొక్క ఆ యొక్క శ్రమలను రుచి చూచిన, లేకపోతే యేసయ్య ప్రేమను రుచి చూచిన మనము మనల్ని మనము ఉప్పొంగిపోకుండా, లేకపోతే గర్వంగా ప్రవర్తించకుండా మనల్ని మనము దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలని దేవుడు చెప్తున్నాడు. అన్ని విషయాల్లో, అంటే బయట విషయాల్లో కావచ్చు, భౌతికంగా విషయాల్లో చాలా అణిగిమణిగి ఉండాలి, ఏమన్నా సరే అలాంటి విషయాలు కాదు, కానీ ఆత్మీయమైన పాఠం దేవుడు అక్కడ నేర్పిస్తున్నాడు. పేతురు అనుకున్నాడు, బాహ్య రూపంగా అనుకున్నాడు, కాళ్ళు కడుగుతూ ఉంటే నన్ను మొత్తం కడగమని బాహ్యంగా అనుకున్నాడు. కానీ దేవుడు కాళ్ళు కడిగే విషయంలో తగ్గింపు నేర్పిస్తున్నాడని తెలియకపోయింది పేతురికి. మనం కూడా ఎక్కడ తగ్గించుకోవాలి అనేది మనకు తెలియాలి. మనం ఎల్లప్పుడూ మనము ఒకటే ఆలోచించాలి, ఏంటంటే దేవుడు పైన ఉన్నాడు, మనము కిందున్నాం. యేసయ్య గొప్పవాడు, మనము నరులమే. అలాంటి భయం కలిగి, అలాంటి తగ్గింపు కలిగి ఉంటే చాలు, ఆటోమేటిక్గా మనం అందరికీ లోబడి ఉండగలం. కాబట్టి ఈ లెంట్ డేస్లో పేతురులాగా ఒకవేళ తగ్గించుకునే విషయంలో పేతురులాగా బాహ్యంగా చూడకుండా ఇది ఒక ఆత్మీయ విషయం అని గమనించి ఆత్మీయతలో మనం ఒకరికంటే ఒకరం యోగ్యముగా ఎంచుకుంటూ దేవుని భయము కలిగి మనము భక్తిని కొనసాగించుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయలాగున దేవుడు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.